కోవూరు మండలం వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం నందు 4వ తేదీ కోవూరులో జరుగు వెన్నుపోటు దినం కార్యక్రమం సంబంధించి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో వైఎస్ఆర్సీపీ నేతలు మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తున్న విధానాలపై వెన్నుపోటు దినం కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని తెలిపారు. మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో 4వ తేదీ కోవూరులో జరుగు వెన్నుపోటు దినం కార్యక్రమాన్ని నియోజకవర్గం నాయకులు, కార్యకర్తలు పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ జిల్లా ఉపాధ్యక్షులు పంచపాల రాధాకృష్ణారెడ్డి, కోవూరు వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్ అత్తిపల్లి అనూప్ రెడ్డి, కోవూరు వైఎస్ఆర్సీపీ టౌన్ కన్వీనర్ శివుని నరసింహులురెడ్డి, మండల కోఆప్షన్ సభ్యులు జుబేర్ బాషా, బుచ్చి, వైఎస్ఆర్సీపీ నాయకులు సతీష్ రెడ్డి, పార్టీ కార్యాలయం ఇన్ఛార్జ్ కవరగిరి ప్రసాద్, వైసీపీ నేతలు, లీగల్ సెల్ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
జూన్ 4వ తేదీ మా మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు వెన్నుపోటు దినం ప్రకటించారు. కాబట్టి దాంట్లో భాగంగా మా మాజీ ఎమ్మెల్యే గారు, మాజీ మంత్రివర్యులు మమ్మల్ని మా నియోజకవర్గం మొత్తం మీద రేపు బజార్ సెంటర్లో 4వ తేదీ ఉదయం 9 గంటల నుంచి ఆర్ఎన్బి గెస్ట్ హౌస్ వరకు నిరసనగా పాల్గొనవలసిందిగా కోవూరు మండలం, మిగతా నియోజకవర్గం 4 మండలాలు కూడా అందరూ స్వచ్ఛంగా పాల్గొనాలి. ఖచ్చితంగా అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.
మన వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు దీన్ని వెన్నుపోటు దినముగా ప్రకటించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా కోవూరు నియోజకవర్గంలో 4వ తేదీ ఉదయం 9 గంటలకు కోవూరు బజార్ సెంటర్ నుండి ఆర్ఎన్బి గెస్ట్ హౌస్ వరకు భారీ ర్యాలీగా వచ్చేదానికోసం స్వచ్ఛందంగా పాల్గొనాలని కోవూరు మండలం మరియు మిగతా 4 మండలాల నుంచి కూడా జనం అధికంగా పాల్గొని దీన్ని విజయవంతం చేయాలి. దీంట్లో నష్టపోయిన బాధితులందరూ కూడా ఒక బ్రాందీ షాపుల్లో కొన్ని వేల మంది నష్టపోయారు. వాలంటీర్స్ 2 లక్షల చిల్లర మంది నష్టపోయారు. లేటెస్ట్గా నిన్న సాయంకాలం నుంచి దాదాపు 9,260 ఉన్న బళ్ళు, బియ్యం ఇంటింటికి పంపించే బియ్యం బళ్ళు కూడా ఆపడం జరిగింది. వాళ్ళు 20,000 మంది ఉద్యోగస్తులు నష్టపోయారు. మేము 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెబుతూ ఎలక్షన్స్లో ప్రామిస్ చేసిన చంద్రబాబు నాయుడు గారు దొరికిన దగ్గర నుంచి ప్రతి ఒక్కరిని నిరుద్యోగులను చేస్తూ వస్తున్నాడు. నిరుద్యోగ భృతి లేదు, దీపం పథకంలో గ్యాస్ లేదు, అమ్మఒడి లేదు, చివరకు స్కూల్లో రియంబర్స్మెంట్ కూడా లేదు. ఆఖరికి ఫీజులు ఇవ్వక, సర్టిఫికేట్లు ఇవ్వక, పరీక్షలు హాల్ టికెట్లు ఇవ్వక చచ్చిపోతున్నారు పిల్లలు. ఇవన్నిటికీ నిరసనగా రైతు భరోసా లేదు. ఇలా చెప్తే చాలా 143 వాగ్దానాలు ఏది కూడా నెరవేర్చలేదు. దానికి నిరసనగా రేపు 4వ తేదీ వెన్నుపోటు దినమని ప్రకటిస్తున్నారు అధిష్టానం. దాంట్లో నష్టపోయిన బాధితులందరూ కూడా స్వచ్ఛందంగా పాల్గొనాలి. నిజంగా కూడా ప్రతి కాలనీ నుంచి
4వ తేదీ చేపట్టబోయే వెన్నుపోటు దినం కార్యక్రమానికి అనేక మంది కార్యకర్తలు, అభిమానులు, నాయకులు పాల్గొని, అదేవిధంగా ఎన్డీఏ గవర్నమెంట్ మోసపూరిత హామీలతో అధికారం చేపట్టి సంవత్సరం పూర్తయి ఒక్క హామీని కూడా ఇచ్చిన సూపర్ 6లో ఒక్క హామీని కూడా నెరవేర్చకపోగా అనేక కార్యక్రమాలని తీసేయడం జరిగింది. దాంట్లో భాగంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టిన ఆరోగ్యశ్రీ కింద 25 లక్షల రూపాయలు చేసుంటే దాన్ని 1.5 లక్షకి కుదించడం, అనేక వైద్యులకి సంబంధించి అనేక ఆరోగ్యాల కింద పెట్టుంటే దాన్ని కూడా ఒక 5-6కి కుదించడం, అదేవిధంగా అవ్వాతాతలకి రేషన్ బియ్యం ఇంటికి చేరాలనే ఉద్దేశంతో వాళ్ళు ఇబ్బంది పడకూడదు, వాళ్ళ చెంతకే రేషన్ బియ్యం వెళ్ళాలని ఆనాటి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక మంచి ఉద్దేశంతో రేషన్ బియ్యాన్ని, రేషన్ బండ్లని చేరువ చేస్తే ఈరోజు ఆ రేషన్ బండ్లని తొలగించే ప్రక్రియ. అదేవిధంగా వాలంటీర్ వ్యవస్థ ఆ రోజు గుడ్డిగా నమ్మి 5,000 రూపాయలు జీతానికి చేస్తుంటే 10,000 రూపాయలు ఇస్తానని చెప్పి అధికారంలోకి వచ్చిన వెంటనే వాళ్ళని తొలగించడం జరిగింది. అనేక మంది మేము ధర్నా అని చెప్పి పిలుపునిచ్చిన రోజు నుంచి అనేక మంది మాకు ఫోన్ల ద్వారా పరోక్షంగా ప్రత్యక్షంగా ప్రతి ఒక్కరూ ఫోన్లు చేసి మేము ధర్నాలో పాల్గొంటామని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఈ ధర్నాని విజయవంతం చేసి పార్టీలకు అతీతంగా ఈ ధర్నాని విజయవంతం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.